పట్టుకోండి.
కార్డు హోల్డర్ ఒకరు రమ్మా. కార్డు హోల్డర్ ఒకరు రండి.
ఫ్లక్చుయేషన్స్ వస్తుంది. పట్టుకోండి. తీసుకో. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మరియు గౌరవనీయులు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యుల వారి ఆదేశముల మేరకు పౌర సరఫరా నిత్యావసర సరుకులను ఎఫ్ఈ షాపుల ద్వారానే ఈ నెల 1వ తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎఫ్ఈ షాపులలోనే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తాము. ముఖ్యంగా ఎవరైతే సీనియర్ సిటిజన్స్ మరియు దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి డీలర్ గారు మొత్తము సరుకులను పంపిణీ చేస్తారు. గతంలో కొంత అవకతవకలు జరిగినాయి ఎండియు యూనిట్స్ ద్వారా అని చెప్పేసి మా పాత పద్ధతిలోనే ఇప్పుడు ఎఫ్ఈ షాపుల వద్దనే పౌర సరఫరాల శాఖ మాత్యుల వారి ఆదేశముల మేరకు నిత్యావసర సరుకులను ఈ నెల 1వ తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. కార్డుదారులందరూ వినియోగించుకొని ఎఫ్ఈ షాపుల వద్దనే సరుకులు తీసుకోవాల్సిందిగా కోరడమైనది.
చిన్ని.
చిన్ని.
రమేష్ ఎక్కడ?
రమేష్ అన్నారా?
హలో, రండి. ఇంకో బ్యాగ్. అధికారంలోకి వచ్చినారంటే ఇంటింటికి వచ్చి సన్న బియ్యం ఇస్తామన్నారు. సన్న బియ్యం కాదు కదా, రోడ్లో నిలబెట్టి నీడ లేకుండా ఎక్కడంటే అక్కడ నిలబెట్టి ఇబ్బంది పెట్టినారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి షాప్ అయితే మీకు ఏ టైం అయితే తెల్లవారు 8 నుంచి 12 వరకు ఉంటుంది, 4 నుంచి రాత్రి 8 దాకా ఉంటుంది. కాబట్టి కూలికి పోయే వాళ్ళు లేదా పనులు ఉన్న వాళ్ళు ఏదో ఒక టైంలో వేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏమంటే 65 ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఇంటి దగ్గర తెచ్చిస్తారు, అది కూడా సమస్య లేదు.
వికలాంగులకు కానీ లేకపోతే వయసు అయిన వాళ్ళకి కానీ ఇంటి దగ్గర తెచ్చిస్తారు. ఒకటేమంటే తెల్లవారి మీరు పనికి పోకముందనే వేసుకోవచ్చు, లేకపోతే పనికి పోయి వచ్చిన తర్వాత 6 గంటల తర్వాత 8 వరకు ఉంటుంది మళ్ళీ షాపు. తర్వాత ఇంకోటి ఏమంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉంటుంది. ఇక్కడ తీసినారా లేదా మూయేసినారని చెప్పి ఇక్కడ అవకాశం లేదు. వీళ్ళు ఒకవేళ మీరు మూయేసినారన్నారు అనుకోండి, ఇక్కడ సీసీ కెమెరాలు ఉండేదానివల్ల డీలర్కి వెంటనే ఎంఆర్ఓ సార్ గారు అలర్ట్ అవుతారు, ఆర్డీఓ గారు అలర్ట్ అవుతారు, కలెక్టర్ అలర్ట్ అవుతారు, ప్రతి ఒక్కరు అలర్ట్ అవుతారు అధికారులందరూ కూడా. కాబట్టి ప్రజలందరూ కూడా ఏం తెలుసుకోవాలంటే నిజమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ లేకపోతే అధికారం బాగా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. మరి ప్రత్యేకంగా అమరన్న గారు ఇది ఎలక్షన్ ముందు ఇంటింటికి వచ్చినప్పుడు చాలామంది వాళ్ళు చెప్పినారు, సార్ మేము ఈ భీము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మెరుపు తీగలాగా దో వచ్చింది పోయింది అన్నట్టు ఉంటుంది. ఆ సమస్య లేకుండా మీరు ఎప్పుడైనా మీకు ఎప్పుడు సమయం ఉందో షాపు తెల్లవారు 8 నుంచి 12 వరకు ఉంటుంది, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకు ఉంటుంది. కాబట్టి దీనికి హాలిడేస్ అంతా ఏముండదు. కాబట్టి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉంటుంది. కాబట్టి సరుకులు అందరూ తీసుకొని మీకు ఎప్పుడు సమయం ఉంటుందో మీ సౌకర్యార్థమే ఇది చెప్పినారు చేసినారు. కాబట్టి మీరు అందరూ దీన్ని వినియోగించుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలని కోరుకుంటూ అమరన్న గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు. జై హింద్.
రెండు మాటలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక శుభదినం. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆ పిచ్చి తుగ్లక్ ఏమేమి పనులు చేసినారంటే ఇంటింటికి రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తామన్నారు. సన్న బియ్యం అడిగితే ఆ సంబంధిత మంత్రి బూతులో ఇంటింటికి ఇస్తున్నామంటే ఈ కరోనా కష్టకాలంలో టైంలో ప్రతి ఒక్కరు ఇళ్లలో జాగ్రత్తగా ఉండాల్సిన టైంలో అదేదో ఒక వాహనాలు వాళ్ళు అదేదో లాభం కోసమో వాళ్ళ అవినీతి కోసం ఆ ఒక ఎండియు వాహనాలను పెట్టి ఇంటింటికి ఇవ్వకపోగా ఒక వీధిలో పెట్టేసి అందరూ అక్కడ గుమిగూడేది. అందువల్లనే కరోనా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా విజృంభించిందని కూడా మేము చెప్పదలుచుకుంటున్నాము. అదంతా చూసేసి ఆ కష్టాలకి ఆ బండి ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు పోతుందో తెలీదు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటుందో లేదో, లేదా వాళ్ళు ఏదైనా కూలికి పోయారేమో తెలీదు. అటువంటి పరిష్కారంలో ఇవంతా కూడా గౌరవ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మేము అధికారంలో వస్తేనే ఎండి వాహనాలు రద్దు చేస్తామని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు 1వ తేదీ నుంచి 15వ తేదీ లోపల వాళ్ళకి ఎప్పుడు అనుకూలమో, ఎప్పుడు డబ్బులు ఉంటుందో, ఎప్పుడు కూలీ నాలుగు పోయే వాళ్ళు కూడా వాళ్ళు అనువు చూసుకొని అక్కడ పోయేసి వేసుకుంటారు. పొద్దున్న 8 నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు. అది బాగుంది. ఏ ప్రభుత్వం వచ్చినా సిస్టమ్ అదే. ఈ తుగ్లక్ వచ్చి ఈ విధంగా సర్వనాశనం చేసేసి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సంబంధిత మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మన పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కూడా రేషన్ సరుకులు, నిత్యావసర సరుకులు మీరు అనుకున్న టైంలో అందుబాటులో ఉన్నప్పుడు వచ్చి తీసుకొని ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసి ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు ఆశీర్వదించాలని కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాము.